Jai Lava Kusa ఈ సినిమా కోసం Jr NTR ఫ్యాన్స్ అందరూ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే NTR ఇందులో త్రీ షేడ్స్లో కనిపించబోతున్నారు. I mean మూడు రకాలుగా, అంటే హీ విలన్గా, హీరోగా అండ్ సాఫ్ట్ క్యారెక్టర్లో కనిపించబోతున్నారు. Bobby దర్శకత్వంలో తెరకెక్కుతున్న NTR జై లవకుశకి లీకుల బెడద ఎక్కువైంది. జై పాత్రకి సంబంధించిన టీజర్ రిలీజ్కి ముందుకు దానికి సంబంధించిన క్లిప్స్ నెట్లో హల్చల్ చేశాయి. ఇప్పుడు జై టీజర్లో బ్యాక్డ్రాప్ గ్రౌండ్లో వినిపించిన పాట లీక్ అయింది. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది కూడా. ఇప్పుడు ఏకంగా జై లవకుశ కథ ఇదే అంటూ ఒక స్టోరీ నెట్లో హల్చల్ చేస్తోంది. లీక్ అయిన కథ ప్రకారం ఈ సినిమాలో తారక్ త్రిపాత్రాభినయం చేస్తున్న విషయం అదందరికీ తెలిసిందే అనుకోండి. ఇక ఒక తండ్రికి ఇద్దరు భార్యలు, మొదటి భార్యకి పుట్టినవాడు జై, రెండో భార్యకి కవలలు లవ కుశలు. తండ్రికి దూరంగా పెరిగిన జై చెడు సావాసాలు చేసి పెద్ద గ్యాంగ్స్టర్ అవతారం ఎత్తేస్తాడట. జై తల్లి చనిపోతుంది. తండ్రి తమ్ముళ్ళ లవ కుశలని చంపేందుకు జై ప్రయత్నిస్తుంటాడు. లవ కుశ రౌడీయిజం చేసే అన్నయ్యపై జై మధ్య సాగే కామెడీ ఎంటర్టైనరే జై లవకుశ కథ అంటున్నారు. వినడానికి సూపర్గా ఉంది కదా, మరి ఈ కథని తెరపైకి ఎలా ప్రజెంట్ చేస్తారన్నదే చూడాలి మరి. వెల్, రూమర్స్ ఎన్ని వచ్చినా, కథ ఇదంటూ ఎన్ని వచ్చినా కూడా సినిమా మొత్తం షూటింగ్ పూర్తి చేసుకొని అన్ని పనులు కార్యక్రమాలు మంచి ముహూర్తం పెట్టుకుని రిలీజ్ అయ్యే వరకు కూడా కథ ఇది అని ఎవరు ఏం చెప్పలేం. వెల్, కథ వినడానికి బానే ఉంది. ఇలాంటి స్టోరీస్ ఎంతైనా అల్లేస్తారు సోషల్ మీడియాలో, నెట్లో. బట్ ఎన్ని హల్చల్ చేసినా కూడా NTR the real story ఏంటో ఆ దర్శకుడికి, కథ రైటర్కి మాత్రమే తెలుసు. ఏమంటారు?
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.